దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారు నేను ఆశపడుతున్నాను, నమ్ముతున్నాను. అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ యొక్క జీవితములన్నీ చక్కగా నూతనమైన రీతిలో ఎప్పటికప్పుడు కట్టబడుతూ ఉన్నాయని నేనైతే ఆశపడుతున్నాను. మీ అందరి నిమిత్తం కూడా అనుదినము కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. ఏదైనప్పుడు కూడా మనం ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి ధ్యానాల్లో కొనసాగుతూ ఉన్నాం. మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే నేను మన ఛానల్లో గమనించిన విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి ధ్యానాల పైన చాలామంది దృష్టి ఉంచట్లేదు, చాలామంది ఆసక్తి కలిగి ఉండట్లేదు. మరి ఎందుకోసం నాకు తెలియదు, కానీ వాస్తవానికి ఈ రోజుల్లో, ఈ సమయంలో, ఈ అంత్యదినాల్లో చాలా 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 ఒక క్రైస్తవునికి అవసరమైనటువంటి గ్రంథం, అవసరమైనటువంటి ధ్యానములు లేఖనాల్లో నుండి ఏదన్నా ఉందంటే అది ప్రవచనాత్మకమైనటువంటి ప్రకటన గ్రంథం నుంచే. అలాంటి గ్రంథాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఎంతమంది అశ్రద్ధ వహిస్తూ ఉన్నారో, ఎంతమంది దాన్ని నిర్లక్ష్యంగా ఎంచుతూ ఉన్నారో నాకైతే తెలియదు. కానీ ధ్యానాల్లో పాలు పంపులు పంచుకున్న ప్రతి ఒక్కరి పట్ల కూడా నేను సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను. మీ అందరిని బట్టి కూడా దేవుని స్తుతిస్తున్నాను. కాబట్టి ఒకవేళ చూడలేకపోయిన పక్షాన్ని, ఒకవేళ చూడకుండా కొంచెం దూరం అవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. అది మీ ఆత్మీయ శ్రేయస్సుకే తప్ప మరొకటైతే ఏది కూడా లేదు. ఏదైనప్పుడు కూడా ప్రకటన గ్రంథానికి సంబంధించిన మొదటి అధ్యాయం నుంచి ఆఖరి ఇరవై రెండో అధ్యాయం వరకు ఉన్నటువంటి ప్రతిదాన్ని కూడా పరిశీలించుకుంటూ వెళ్దాం. కొంచెం సమయం ఎక్కువైనప్పటికీ కూడా అది మీకే కాదు, వచ్చేటువంటి తరాలకి కూడా చాలా దీవెనకరమైన ఉపయోగకరమైన రీతిలో ఈ ధ్యానాలు ఉండబోతా ఉన్నాయి. అందులో సందేహం లేదు. చాలామంది సేవకులుగా దేవుని యొక్క భారాన్ని ఎత్తుకొని రావాలని రావాలని చెప్పి అనుకుంటున్నటువంటి వ్యక్తులకు కూడా ఈ స్టడీ చాలా చాలా ఉపయోగపడుద్ది, అందులో సందేహం లేదు. కనుక ఇప్పటికి మనం ఈ ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయాల్లో ఒక అధ్యాయం ఇంచుమించుగా పూర్తి చేసుకునే అవకాశంలోకి వచ్చేసాం. మొట్టమొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సంపూర్ణ పోలికలన్నీ కూడా లేఖనాల్లో భద్రపరచబడ్డాయి. ఆయన యొక్క పోలికల్లో ఇప్పటికీ సుమారుగా ఏడు పోలికలను మనం ధ్యానించుకోగలిగాం. ఏడు ఆయన యొక్క స్వారూప్యంలో, ఆయన యొక్క స్వరూపంలో అపోస్తలుడైన యోహాను గారు గమనించినటువంటి ఏడు పోలికల్ని మనం పూర్తి చేసుకున్నాం. ఈరోజు మనం ధ్యానించుకోవలసినటువంటి, జ్ఞాపకం చేసుకోవలసినటువంటి పోలిక ఎనిమిదవ పోలిక.
ఆయనలో యోహాను గమ యోహాను గారు గమనించిన పోలికేంటి? యేసుక్రీస్తు ప్రభు వారిని పరలోక దర్శనంలో చూసినప్పుడు, పరలోక ఆ మహిమ తేజస్సుతో చూసినప్పుడు, ఆయన యొక్క మహిమ శరీరాన్ని ఆ పరలోకంలో ఉండగా చూసినప్పుడు అపోస్తులుడైనటువంటి యోహాను గారు ఆయనలో గమనించినటువంటి మరొక పోలిక ఏంటి అని అంటే, వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పదహారవ వచనము రెండో భాగాన్ని నుంచి కనుక మనం చదివితే, ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను. ఆయన నోటిలో నుండి రెండంచులు గల ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను. ఒకటే ఖడ్గం, ఒకే ఖడ్గం ఉంది. ఆ ఖడ్గానికి ఇరువైపులా కూడా పదునుంది. రెండంచులు గల పదునైన ఖడ్గం, రెండంచులు గల ఖడ్గము అనేటువంటి మాట వాడి అయిన అని తెలుగులో ఉంది. That means in Telugu, ఇంకో తెలుగు అర్థం చూసుకున్న పదునైన, షార్ప్ స్వర్డ్ అనేటువంటి అర్థాన్ని కూడా ఇస్తూ ఉంది. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిని యోహాను గారు చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యాన్ని ఆయన గమనిస్తున్నాడు. ఆ గమనిస్తున్నటువంటి క్రమంలో క్రమంలో ఆయన కళ్ళను చూశాడు, ఆయన యొక్క పాదాలను చూశాడు, ఆయన యొక్క స్వరాన్ని గమనించాడు, ఆయన యొక్క తల వెంట్రుకలను గమనించుకున్నాడు, ఆయన ఛాతికున్నటువంటి బంగారు దట్టిని గమనించుకున్నాడు, ఆయన యొక్క వస్త్రాన్ని గమనించుకున్నాడు. ఇలాగా ఆయన పోలికలన్నీ గమనించుకుంటూ గమనించుకుంటూ ఆయన ఇంకా ఆఖరిలో గమనించిన విషయం ఏంటంటే, ఆయన నోట నుండి రెండంచులు కలిగిన పదునైన వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు బడుచుండెను. బయలు పరచబడింది, బయలు వెళ్ళుచున్నది కూడా ఆ ఖడ్గం. అయితే చాలామందికి ఈ వాక్యం యొక్క సంపూర్ణ సంపూర్ణమైన ఆత్మీయ అర్థము తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వారి నోట నుండి కత్తి వచ్చేస్తుందని కదా దాని యొక్క అర్థం. లేకపోతే ఆయన నోట్లో ఏదో రెండు అంచులు కలిగిన ఖడ్గం ఉంటుందని అసలు కాదు. లేకపోతే ఆయన మాట్లాడుతున్నప్పుడు యోహాను గారికి ఆయన నాలుక మీద నాలుక బదులుగా ఏమైనా ఖడ్గం అనేటువంటిది ఏదన్నా కనబడిందా అనుకుంటే అది కూడా అపో అది కూడా అమాయకత్వమే అంటాను. వాస్తవానికి ఆయన నోట నుండి రెండంచులు కలిగినటువంటి ఖడ్గము, పదునైనటువంటి ఖడ్గం వస్తూ ఉందంటే నిజమైనటువంటి ఖడ్గం వచ్చేస్తూ ఉంది అని కాదు, కానీ పదునైనటువంటి వాక్యం అనేటువంటి ఖడ్గం ఆయన నోట నుండి బయలు వెడలచుండెను అనేటువంటి విషయంలో మనం అర్థం చేసుకోవాలి. అంటే దాన్ని బట్టి మన అర్థమైంది ఏంటంటే, దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యము ఎప్పుడు కూడా రెండంచులు కలిగిన ఖడ్గం వంటి పదునైనదే ఉంటుంది. ఇప్పుడు చాలాసార్లు మనం ఖడ్గాలు చూస్తూ ఉంటాం కదా. వాస్తవానికి మన ఇంట్లో, మన వంటగదిలో మనం ఉపయోగించేటువంటి ఆ సామాగ్రి గురించి నేను మాట్లాడట్లేదు. యుద్ధంలో లేకపోతే ఎక్కడన్నా ఒకరినొకరు ఆ చంపుకునేటువంటి సమయంలో కొన్ని ఖడ్గాలు ఉపయోగిస్తూ ఉంటారు. మన ఇంట్లో ఉపయోగించేటువంటి ఆ కత్తిల్లా ఉండవు, కానీ పెద్ద పెద్ద కత్తులు ఉంటాయి. ఆ ఇరువైపులా కూడా పదును అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే అది స్పీడ్గా ఆ రెండంచులు కలిగినటువంటి ఖడ్గం స్పీడ్గా శరీరంలోకి తుంచుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఒకే వైపు పదును ఉందనుకోండి, ఏ ఏ చాకైనా ఏ కత్తి అయినా లోపలికి అది వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది, కొంచెం సమయం తీసుకుంటుంది. కానీ అదే కత్తికి ఇరువైపులా కానీ పదునుందనుకోండి, రెండు వైపుల నుంచి కూడా తెగ నరుక్కుంటూ వెళ్ళిపోద్ది కనుక చాలా సులా సునాయాసమైన రీతిలో లోపలికి ప్రవేశించేటువంటి అవకాశం అలాంటి ఖడ్గాలకు ఉంటాయి. అయితే ఇక్కడ వాక్యం అనేటువంటి ఖడ్గం రెండంచులు కలిగినదే ఉన్నది. అంటే వాక్యానికి ఇరువైపులా కూడా పదును అనేటువంటిది ఉన్నది. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి నాలుగో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది, ఆ రెండంచెలు కలిగిన వాడి అయిన ఖడ్గము కంటే కూడా ప్రాణాత్మలను విభజించు మట్టుకు, కీళ్ళను విభజించు మట్టుకు హృదయములోనికి వెళ్ళి హృదయ ఆలోచనలు పరిశోధిస్తూ ఉంటుంది. ఏంటది? దేవుని వాక్యము. హృదయంలోకి వెళ్ళిపోద్దంతే. దేవుని వాక్యం అనేది హృదయం బయట వరకు ఉండి మాయమైపోయేది కాదు. నిజమైనటువంటి దేవుని వాక్యాన్ని బోధించేటువంటి ప్రతి దేవుని మాట కూడా హృదయ లోతుల్లోకి నొచ్చుకుని వెళ్తుంది. హృదయ లోతుల్లోకి గుచ్చుకుని లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. దేవుని యొక్క మాట అగ్ని వంటిది మాత్రమే కాదు, కానీ ఆయన యొక్క మాట రెండంచెలు కలిగినటువంటి పదునైనటువంటి ఖడ్గం వంటిది కూడా. చాలా పదునైందండి దేవుని వాక్యం. చాలామంది వాక్యాన్ని అశ్రద్ధపరుస్తూ ఉంటారు, వాక్యాన్ని నిర్లక్ష్యపరుస్తూ ఉంటారు. వాక్యం అంటే ఏముందలే అని అనుకుంటూ ఉంటారు. కానీ వాక్యంలో శక్తి ఉందంటాను, వాక్యంలో బలం ఉందంటాను, వాక్యంలో చాలా బలమైనటువంటి పదును అనేటువంటిది కూడా ఉంది. ఎలాంటి ఖండితమైన, ఎలాంటి మొండిబారిపోయిన, ఎంత కఠినమైనటువంటి గుండెని సైతం, హృదయాన్ని సైతం తెగ నరకగలిగేటువంటి శక్తి దేవుని యొక్క వాక్యానికి మాత్రమే ఉంది. చాలామంది త్రాగుబోతులను సైతం డాక్టర్లుగా మార్చలేకపోయి ఉండొచ్చేమో.
చాలామంది సైకియాట్రిస్టులు సైతం, పేరుగాంచిన సైకియాట్రిస్టులు సైతం చాలామంది మానసిక ఒత్తిడుల్లో నలిగిపోతున్నటువంటి వ్యక్తుల్ని బయటికి తీసుకుని రాలేకపోయి ఉండుండొచ్చేమో, కానీ దేవుని వాక్యం అట్టి త్రాగుబోతుల యొక్క హృదయాలను సైతం మార్చింది. అట్టి మానసికమైనటువంటి బలహీనతలో, మానసికమైనటువంటి వేదనలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనను సైతం ఆ మార్చగలిగిన శక్తి దీనికి మాత్రమే ఉంది. చాలామంది ఉంటారు కదండి, సూసైడల్ అటెంప్ట్స్ చేసుకుని చచ్చిపోదాం, సూసైడ్ చేసుకుని చచ్చిపోదాం, ఎందుకు వచ్చిన బతుకు, అప్పులు తీర్చలేకపోతున్నాం, కుటుంబాన్ని పోషించలేకపోతా ఉన్నాం, సరైనటువంటి ఉద్యోగం లేకపోయింది, ఎందుకు వచ్చిన బతుకు అని చెప్పి చాలాసార్లు అనుకుంటా ఉంటారు. అలాంటి వ్యక్తులు సైతం ఒకే ఒక్క వాక్యం, ఒకే ఒక్క ప్రసంగం మార్చినటువంటి సాక్ష్యాల అనుభవాలు లేకపోయా అంటారా? ఖచ్చితంగా ఉన్నాయి. నా పరిచయంలోనే చాలా ఉన్నాయి. చచ్చిపోదాం అనుకున్నటువంటి వ్యక్తులను సైతం దేవుడి యొక్క మాట ద్వారాగా వాళ్ళ హృదయాల్లో ఉన్నటువంటి ఆ చెడు తలంపుని, సూసైడల్ థాట్స్ని సైతం నరికి ఆ థాట్స్ని, ఆలోచన బయటికి తీసుకురాగలిగే శక్తి దేవుని వాక్యానికి మాత్రమే ఉంది. రెండంచులు కలిగినటువంటి పదునైనటువంటి ఖడ్గం అని అన్నాడు. అందుకే దేవుడు బైబిల్లో చాలా పదునైందండి వాక్యం, చాలా పదునైంది. కాబట్టి వాక్యం అనేది ఎప్పుడూ కూడా మన హృదయానికి నొప్పి పుట్టించేదే ఉండాలి. వాక్యం అనేటువంటిది ఎప్పుడూ కూడా మనకు బాధ కలిగించేదే ఉండాలి. ఇప్పుడు కత్తి పెట్టుకుని కత్తి మన శరీరంలోకి ఆ లోపలికి ఇన్సర్ట్ చేసేస్తా ఉన్నాం అనుకోండి, లోపల పొడి చేసుకుంటా ఉన్నాం అనుకోండి, శరీరానికి నొప్పి కలుగుతుందా లేకపోతే హాయిగా ఉంటుందా చెప్పండి? చాలా బాధేస్తుంది, చాలా నొప్పి కలుగుతుంది, కళ్ళ నీళ్ళు కూడా వస్తాయి, రక్తం కారుతుంది. ఆ ఆ కత్తి శరీరంలోకి వెళ్తున్నప్పుడు ఎలాంటి బాధనైతే కలుగు చేస్తుందో, నిజమైనటువంటి దేవుని మాట, నిజమైనటువంటి దేవుని వాక్యం ఎప్పుడూ కూడా ఒక మనిషి యొక్క హృదయాన్ని బాధ కలుగు చేస్తూ ఉంటుంది, హృదయంలోని నొప్పిని కలుగజేస్తూ ఉంటుంది, తెలియనటువంటి ఒక భావనని కలుగుజేసి, అపరాధ భావన కలుగుజేసి, నేను పాపిని, నేను పాపాత్ముడును, నేను తప్పు చేస్తా ఉన్నాను అనేటువంటి భావన, బాధ, నొప్పిని కలుగుజేసేది దేవుని యొక్క వాక్యం మాత్రమే. నేను ఎవరిని కూడా ఉద్దేశించి మాట మాట్లాడట్లేదు, కానీ చాలామంది ప్రసంగికులు ఉన్నారు, చాలామంది సేవకులు ఉన్నారు, చాలామంది బోధకులు ఉన్నారు, చాలామంది వాక్యోపదేశకులు ఉన్నారు, నేను కాదనట్లేదు. కానీ నిజమైనటువంటి దేవుని మూలంగా నడిపించేటువంటి, నడిపించబడేటువంటి సేవకుడి యొక్క ప్రతి ప్రసంగము కూడా ఒక విశ్వాసిని, లోకంలో ఉన్నటువంటి ఒక మనిషిని హృదయాన్ని పిండేస్తుందండి, హృదయాన్ని నరికేస్తుందండి, చాలా బాధేస్తుంది. స్వచ్ఛమైన, నిక్కచ్చైన, లేఖనానుసారమైనటువంటి ప్రతి మాట కూడా ఒక విశ్వాసికి ఆనందాన్ని, నవ్వును, సంతోషాన్ని కలిగించదు, బాధనే కలుగు చేస్తుంది. ఎందుకంటే మనం జన్మ పాపంలో ఉన్నాం, మనం పాపాత్ములై ఉన్నాం కనుక ఆ పాపంలో ఉన్నటువంటి మనకి దేవుని యొక్క ఆ పదునైన వాక్యం ఎప్పుడూ కూడా బాధగానే ఉంటుంది.
కానీ ఈ రోజున పరిచర్లు ఎలా ఉన్నాయంటే ఆ సంఘాన్ని మభ్యపరుస్తూ, సంఘాన్ని వాగ్దానాల వైపుగా నడిపిస్తూ, సంఘాన్ని ఏదో రకమైనటువంటి కట్టుకథలో కల్పనా కథలు చెప్తూ నవ్విస్తూ, లేకపోతే సంఘాన్ని ఏదో రకంగా ఇంక మ్యానిపులేట్ చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసేటువంటి బోధకులు కూడా లేకపోలేదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి బోధకులు ఈ రోజుల్లో ఎక్కడా కూడా కనబడట్లేదని అంటాను నేను. స్వచ్ఛమైనటువంటి వాక్యం విశ్వాసులకి చేరట్లేదని అంటాను నేను. కానీ దేవుని యొక్క వాక్యం ఎప్పుడూ కూడా పదునైనది కనుక చాలా చాలా హృదయానికి బాధ కలుగు చేస్తుందండి. బాధ కలుగు చేస్తుంది. అది మన మంచికే. ఆయన అన్నాడు కదా హెబ్రీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా, మూలుగులను సైతం తెరగ తెగ నరకేసి హృదయంలోకి నొచ్చుకుని వెళ్ళి హృదయ ఆలోచనను, హృదయంలో మనకు ఉన్నటువంటి తలంపుల్ని పరిశోధిస్తూ ఉంటుందంట దేవుని వాక్యం. అంటే ఖచ్చితంగా నొప్పి పుడుతుంది కదా, హృదయంలో బాధలని కదిలితే కదా. కానీ ఈ రోజున వాక్యాల్లో హృదయానికి బాధ కలిగించట్లేదు, ఆనందాన్ని కలిగజేస్తూ ఉంటాయి. మన పరిచర్లో మీరు ఎప్పుడన్నా ఈ ప్రకటన గ్రంథ ధ్యానాలు లేకపోతే వేరే వీడియోస్ ఏమైనా చూస్తే చూడుతుండొచ్చు. కానీ ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం ఆ చర్చిలో జరిగేటువంటి శుక్ర ఆది ఆదివార ఆరాధనల యొక్క ప్రసంగాల్లో పబ్లిష్ అవుతూ ఉంటాయి. ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి ఆ ప్రసంగాలు చూడండి. ఎప్పుడైనా సరే ఏ వాక్యమైనా సరే విశ్వాసికి హాయి కలిగించే వాక్యం ఎప్పుడూ ఉండదు. ఎప్పుడూ కూడా తిడుతున్నట్టుగా, ఖండిస్తున్నట్టుగా, బుద్ధి చెప్తున్నట్టుగా, హెచ్చరిస్తున్నట్టుగా ఆ విధమైనటువంటి వాక్యమే ఉంటుంది తప్ప ఇంకా మభ్యపరిచే వాక్య సందేశాలు ఎప్పుడూ కూడా మా పరిచయంలో లేకపోయినాయి. సంఘం చెదిరిపోద్దేమో, సంఘం ఏమన్నా అనుకుంటుందేమో, ఇంత ఖండితమైనటువంటి వాక్యాన్ని ప్రకటించడం వల్ల సంఘస్థులు ఎవరన్నా బాధపడతారేమో, వెళ్ళిపోతారేమో, ఆ బాధ ఏమీ లేదు. నాకు కేజీ ఊక అవసరం లేదండి, ఎగిరిపోయేటువంటి పుట్ట అవసరం లేదు, సరైన రెండు గింజలు ఉంటే చాలు. పారాసామిలి గారు తాతయ్య గారి యొక్క అనుభవం అదే, నాది అదే. స్టార్టింగ్లో చాలామంది ఇబ్బంది పడ్డారు, అయ్య బాబు అంత ఖండితంగా ఉందేంటి వాక్యం అని చెప్పి ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. తర్వాత వాళ్ళు సరైన లైన్లోకి వచ్చేసారు. కొంతమంది వాక్యం విని అయ్య బాబాయ్ మనం తట్టుకోలేమండి ఇక్కడ అని చెప్పి చర్చ్ మానేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది బయట నుంచి వచ్చిన వ్యక్తులు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద చర్చిల నుంచి వచ్చిన వ్యక్తులు ఉన్నారు. అలాంటి వ్యక్తులు సైతం ఒకనొక సమయంలో అమ్మో కష్టం అండి, అంత ఖండితంగా అయితే ఈ రోజులు ఎక్కడండి అన్నట్టుగా కూడా వాళ్ళు నెమ్మదిగా మందిరానికి దూరం అయిపోయినటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. నేను ఎప్పుడు బాధపడలేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, దేవుడు మాట్లాడు అన్నటువంటిది మాట్లాడాలి. ఎదుటి వ్యక్తి బాధపడినా నొచ్చుకున్నా వాళ్ళు మరొక రకంగా ఏది తీసుకున్నా సరే నేను చెప్పవలసినటువంటి బాధ్యతలో ఉన్నాను కనుక, మరి ప్రాముఖ్యంగా దేవుని యొక్క మాట ఎప్పుడూ కూడా పదునైనది, తెగ నరికేటువంటిదే కనుక మానవుని యొక్క పాపాన్ని, మానవ హృదయంలో చొచ్చుకుపోయినటువంటి ఆ శాపాన్ని, ఆ లోటుని, ఆ వ్యసనాన్ని ఎప్పుడు కూడా వాక్యం నరకడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది కనుక ఒక మనిషికి బాధ కలుగుతూ ఉంటుంది.
బాధ కలుగుతూ ఉంటుంది. కానీ చాలామంది దైవజనులు చాలా ఖండితమైన వాక్యం చెప్తూ ఉంటారు చాలా పరిచర్లో. అలాంటి వాక్యాలు చెప్తున్నప్పుడు సంఘ విశ్వాసులకి నచ్చదు నచ్చదు. పైగా వాళ్ళు ఏమంటా ఉంటారంటే, మా పాస్టర్ గారు మమ్మల్ని ఉద్దేశించే అన్నారండి, మా కోసం కావాలనే చెప్పారండి, మమ్మల్ని మీద మా మీద ఉన్న కోపంతో అలా వాక్యంలో మమ్మల్ని ఎత్తి చూపేటువంటి ప్రయత్నం చేశారండి, లేకపోతే మా విషయాల్లో పాస్టర్ గారికి ఎలా తెలుస్తాయండి, ఎవరో మా ఇంటి సభ్యులు మా కుటుంబ సభ్యులు ఎవరో వెళ్ళి పొల్లెట్టారండి పాస్టర్ గారికి, కాబట్టి పాస్టర్ గారు ఈ విధంగా వాక్యంలో ఎత్తి చూపుతూ మమ్మల్ని బాధ పెట్టే ప్రయత్నం చేశారండి అని చెప్పి అనుకుంటా ఉంటారు. ఏమో కొంతమంది దైవజనులు కావాలని అలాగే చెప్పేటువంటి వ్యక్తులు ఉంటారు. కొంతమంది దేవుని మూలంగానే, దేవుని ఆత్మతోనే, దేవుడు పెట్టినటువంటి ఆ మాటనే ప్రకటిస్తూ ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. ఒకవేళ అలాంటి వాక్యాలు ఏదైనా వింటున్నప్పుడు నీ హృదయానికి బాధ కలుగుతుందంటే, నీ హృదయంలో ఉన్నటువంటి చెడు, నీ హృదయంలో ఉన్నటువంటి పాపం ఏదో నీకు తెలియకుండా తెగ నరకవేయబడతా ఉంది అంటే ఖచ్చితంగా మాట మాత్రం గుర్తుపెట్టుకోండి, అది నీ ఆత్మీయ శ్రేయస్సు కొరకే. నీకు చాలా క్షేమం, అది అది నీకు చాలా మేలు జరుగుతుందని అర్థం అది. అంతేగాని హాయి కలిగించేటువంటి మా ఆ వాక్యాలు ఏంటో నాకు తెలియకూడతాను. వాక్యం అంటేనే ఖండితమైంది, వాక్యం అంటేనే పొదునైంది కదా. అలాంటి సందేశాల కొరకు వేగిరపడండి. అలాంటి సందేశాలు మీకు యూట్యూబ్లో అయినా సరే ఎక్కడన్నా దొరికితే చక్కగా చూడడానికి ప్రయత్నించండి. అంతేగాని ఆ వ్యర్థమైనటువంటి అలాంటి వాటిల్లోకి మనం వెళ్ళి అలాంటి వాటిని మనం విని ఉన్నటువంటి ఆత్మీయ స్థితిని బలహీనపరుచుకోవడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నించకండి. మీకు అవకాశం ఉంటే ప్రకటన గ్రంథ ధ్యానాల్లోనూ, అలాగే మరి యూట్యూబ్లో మనం పబ్లిష్ చేసేటువంటి ఇతర వీడియోస్ కూడా చూస్తున్నటువంటి వ్యక్తులకి నా హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాను. ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం కూడా ఉదయం ఏడు గంటలకి మన ఛానల్లో వీడియో అప్లోడ్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా చూడండి. మా సంఘంలో ఉన్నటువంటి ప్రసంగాలు ఎన్ని కూడా, మరి ప్రాముఖ్యంగా ఈ వారం నుంచి పరిశుద్ధాత్ముని మీద పరిశీలన చేయబోతా ఉన్నాను. పరిశుద్ధాత్మ అంటే ఏంటి, పరిశుద్ధాత్మలో మనకు వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, మరి ప్రాముఖ్యంగా ఒక మాటలో చెప్పాలంటే క్లియర్గా బాప్తీసం పొందుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు స్వారూప్యంలోకి మారకుండా దేవుణ్ణి లేదంటే క్రీస్తుని చేరలేం. క్రీస్తు స్వారూప్యంలోకి మార్చడానికి పరిశుద్ధాత్మ తండ్రి పడేటువంటి ప్రయాస, ఆయన ఆయన యొక్క బాధ, ఆయన యొక్క తృష్ణ, ఆయన యొక్క తపన, మనం ఆయనతో ఏ విధంగా సంధించాలి, ఆయనతో ఏ విధంగా మనం సహకరించగలిగేలా ఉండాలి అనే అంశం మీద పరిశీలిస్తాను. ఎందుకంటే అంత్యదినాల్లో ఉన్నాం. ఆత్మను సిద్ధపరచడానికి నా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాను దైవ ప్రేరేపణ బట్టి. ఒకవేళ వీలు అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ ధ్యానాల్లో ధ్యానాల్లో పాల్గొనండి. దైవికమైన దీవెనలు పొందుకుంటారు. మునుపెన్నడో కూడా మునుపెన్నడో ఎప్పుడూ కూడా వినలేనటువంటి విషయాలన్నీ కూడా పరిశుద్ధాత్మను గురించి మనం వినబోతా ఉన్నా కనుక ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించుకోండి. మళ్ళీ చెప్తా ఉన్నాను చూడండి, దేవుని వాక్యం ఎప్పుడూ కూడా పదునుగానే ఉంటుంది. ఆత్మకేమో హాయిగా ఉంటుంది, మనసుకు మాత్రం గాయంగా కనబడతా ఉంటుంది. నిజంగా చాలాసార్లు నాకు బాధేస్తూ ఉంటుంది. ప్రతిరోజు డైలీ ప్రామిస్లు ఉంటాయి కదా, డైలీ వాగ్దానాలు పెడుతున్నప్పుడు అది మంచి దీవెనకరమైనటువంటి వాగ్దానం అనుకోండి, ఆశీర్వాదకరమైనటువంటి మాటలు అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషిస్తారు, మామూలుగా ఉండదు. అలాంటి దీవెనకరమైనటువంటి వచనాలు ఏమన్నా వాగ్దానాలు వస్తాయి. మరి అదే వాగ్దానంలో కొంచెం ఖండితంగా కొంచెం హెచ్చరించేటువంటి, పాపం గురించి ఎత్తి చూపేటువంటి లేఖనాలన్నీ ఎప్పుడు ఎదురైనా అనుకోండి వాగ్దాన రూపంలో ఎవరికైనా నచ్చవు. అందుకే అందరూ కూడా వాగ్దానాల్లో హెచ్చరికలు గద్దింపులతో కూడినవి పెట్టరు. ఆనందాన్ని, హాయిని, సంతోషాన్ని కలిగించే ఆహా అలాంటి వాక్యాలు పెడతా ఉంటారు. ఒక మాట చెప్తున్నాను చూడండి, వాగ్దానం అనేటువంటిది మనసుకి ఆనందాన్ని కలుగజేసేది కాదు, ఆత్మకు సంతోషాన్ని కలుగజేసేదే నిజమైన వాగ్దానం. కాబట్టి అలాంటి అనుభవాల నుంచి బయటికి రావాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా నేను కోరుకునేది అదే, దేవుని యొక్క స్వారూప్యంలోకి మీరు అందరం మారాలి. మిమ్మల్ని చూసి అనేక మందిని దేవుని తెలుసుకోగలగాలి. పరలోక రాజ్యంలో ప్రత్యేకమైన స్థానాల్లో మీరందరూ కూడా పొందుకోవాలి. ఇదంతా కూడా కల్పితమండి, అంతా కూడా వ్యర్థమైన జీవితం. మరొక జీవితం ఉంది పరలోకంలో. అక్కడ స్థానాలు రావాలంటే భూలోకంలో బ్రతికుండగా ఆత్మీయంగా చాలా ఉన్నతమైనటువంటి రీతిలోకి, స్థానాల్లోకి మనం వెళ్ళగలగాలి. అదే నా యొక్క ఆశ, అదే నా యొక్క తృష్ణ. రెండంచెల కలిగిన ఖడ్గం వంటి మాటలు పలుకుబడైన ఒకవైపునేమో వాక్యంతో తెగ తెగ నరికేస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు విశ్వాసులకైనా వాక్యం, పాస్టర్ గారికి వాక్యం అవసరం లేదని. నీకు మాట చెప్పమంటారా? నిజమే చెప్తున్నాను, ఏ పాస్టర్ చెప్పు ఉంటారు నాకు తెలిసి. వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి ప్రతి పాస్టర్ గారి యొక్క మాట విశ్వాసి యొక్క హృదయంలో ఉన్న పాపాన్ని ఎలాగైతే నిరోధిస్తూ, ఖండిస్తూ తెగ నరుకుతూ ఉంటుందో, ఒకవైపు నుంచి వాక్యం చెప్తున్నటువంటి మా మాట మిమ్మల్ని ఎలా నరుకుతూ ఉంటుందో, ఒకవైపున మమ్మల్ని నరికేస్తూ ఉంటుంది. మేము వాక్యం ఒక పక్కన చెప్తూనే ఉంటాం, ఒకవైపున ఉన్నటువంటి పొదునే మిమ్మల్ని తెగ నరుకుతూ ఉంటుంది మీ పాపాన్ని, ఒకవైపు ఉన్నటువంటి పొదునే మమ్మల్ని నరుకుతూ ఉంటుంది. రెండు వైపుల నుంచి ఉంటుంది ఆ షార్ప్నెస్. ఒకవైపు మీరు తెగుతూ ఉంటారు, ఒకవైపు మేము తెగు తెగుతూ ఉంటాం. ఏ మేమేం దిగి వచ్చిన వాళ్ళం కాదు కదా, ఇలాంటి సహజసిద్ధమైనటువంటి మానవులమే, మేము కూడా పాపంలో పుట్టిన వాళ్ళమే. నిరంతరం కూడా నూతనమైన మారు మనసులోకి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులే. పరిశుద్ధమైనటువంటి సేవకుడు అంటూ, పరిశుద్ధమైనటువంటి వ్యక్తి అంటూ, పరిశుద్ధమైన మనిషి అంటూ అది కష్టం అండి. అలాగ అన్నారంటే మాత్రం నేను నమ్మను. ఏదో ఒక రకమైనటువంటి ఆలోచన, ఏదో రకమైనటువంటి ఒక లోటు అనేటువంటిది ప్రతి ఒక్కరిలో ఏదో రకంగా ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దాని నుంచి వేరుపరచడానికి దేవుని యొక్క వాక్యం విశ్వాసులకే కాదు, సేవకుల జీవితంలో కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. రావనుకుంటున్నారా సేవకులు వాక్యం చెప్తున్నప్పుడు? సేవకులు కుటుంబంలో ఉన్న వ్యక్తులకే తెగ నరికేస్తూ ఉంటుంది వాక్యం, సేవకుడినే నరికేస్తూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు వాక్యం.
కాబట్టి దేవుని వాక్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ, దేవుని వాక్యానికి ప్రత్యేకమైనటువంటి విలువ ఇచ్చేటువంటి వ్యక్తులుగా మీరు ఉండాలి. అందుకనే అంటాను, ఒకవేళ మీరు ఏ చర్చికి వెళ్ళినా సరే ఎప్పుడూ కూడా వాక్యానికి దూరం కండి, దూరం కాకండి. వాక్యం చెప్పే సమయంలో ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళిపోతారు. కరెక్ట్గా వాక్యం చెప్పేటువంటి సమయానికే ఎవరో ఇంటికి వచ్చారంటే ఇంటికి వెళ్ళిపోతారు. కాబట్టి వాక్యం అనేటువంటిది ఆత్మీయ ఆహారం అండి. అది ఆత్మకు అవసరమైంది, ఆత్మకు అవసరమైంది అదంతా కూడా. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పి నేను ముగింపులోకి తీసుకుని వస్తాను చూడండి. మనం ఏదన్నా ఒక మంచి ఒక ఆబ్జెక్ట్ని కానీ లేకపోతే ఒక వస్తువుని కానీ మనం నీటిలో పెట్టామనుకోండి, మొదటి రెండు రోజులు బాగానే ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది, ఏం పర్వాలేదు. మూడు నాలుగు రోజుల నుంచి నెమ్మదిగా దాని మీద పురుగు పట్టడం, నాచు పట్టడం, తెలియనటువంటి బ్యాక్టీరియా ఫామ్ అవ్వడమో జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, బయటికి తీసుకుని శుభ్రపరచడం, లేకపోతే యాసిడ్ వేసి క్లీన్ చేయడం ఏదో చేస్తాం. అలాగే ఆత్మకి ఎప్పుడు కూడా కొత్త పాపమని, కొత్త లోటు అని, కొత్త చెడు తలంపులు అనేటువంటివి అంటుకుంటా ఉంటాయి, అంటుకుంటా ఉంటాయి. ఈ వారం రోజుల్లో మనం ఇంట్లో ఉంటాం, ఈ వారం రోజుల్లో ఊర్లోకి వెళ్ళి తిరుగుతూ ఉంటాం, ఈ వారం రోజుల్లో ఫంక్షన్లని లోకం అని తిరిగి వెళ్ళి వస్తూ ఉంటాం. ఈ క్రమంలో మనకి తెలియకుండానే ఎన్నో లోట్లు, ఎన్నో చెడు తలంపులు, ఎన్నో ఎన్నో తప్పుడు అనుభవాలు మన ఆత్మలకి అంటుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఆ అంటుకున్నటువంటి ఆ మాలిన్యాన్ని ఈ ఆదివారం శుక్రవారపు రోజుల్లో జరిగేటువంటి ఆరాధనలో ఆ వాక్యం ఉందో చూడండి, ఆ ఆ పాపాన్ని అంతటిని కూడా శుభ్రపరుస్తూ ఉంటుంది. మళ్ళీ నిర్మలమైనటువంటి ఆత్మగా తీర్చిదిద్దుతూ ఉంటుంది. పరిశుద్ధమైన ఆత్మగా, కలంకము లేని ఆత్మగా, మళ్ళీ ఫ్రెష్ ఆత్మగా దాన్ని శుభ్రపరచడానికి ప్రయత్నించేటువంటిది వాక్యమే. కాబట్టి వాక్యానికి దూరం కాకండి. మరి ప్రాముఖ్యంగా ఖండితమైనటువంటి వాక్యం ఒకవేళ మీ సేవకులు కానీ అందిస్తే ఆ సంఘాన్ని విడిచిపెట్టి అస్సలే వెళ్ళిపోకండి. అంతేగాని ఆనందాన్ని హాయిని కలిగించే వాక్యం కాదు. దేవుని యొక్క నోటి మాట ఎప్పుడు కూడా రెండంచులు కలిగినటువంటి ఖడ్గమై ఉంటుంది. నరుకుతుంది పాపాన్ని, హృదయంలోకి నొచ్చుకుని వెళ్తుంది, పరిశీలిస్తుంది ఆ ఆలోచనల్ని, తలంపుల్ని. మామూలుగా చాలా పొదునైంది అది, చాలా పొదునైంది. ఒక పాపిని మార్చడానికి వంద ప్రసంగాలు అవసరం లేదండి. ఒక పాపిని మార్చడానికి సరైన ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు. అలాంటి పాపాత్ముడైనా సరే మారగలుగుతాడు. నేను మారాను, ప్రసంగాలు నిన్ను మారలేదు, రెండు మూడు మాటలే నన్ను మార్చేసినాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి విలువిద్దాం, దేవుని యొక్క వాక్యానికి సమయం ఇద్దాం. ఒకవేళ మీ పిల్లలే చిన్నప్పటి నుంచి దేవుని మందిరంలో ఎదిగి ఒకనొక సమయంలో దేవుని దూరం అవుతున్నారేమో, మందిరానికి దూరం అవుతున్నారేమో, పరిచర్య దూరం అవుతున్నారేమో, అలాంటి పరిస్థితులను గమనించుకోవాలి. అమ్మో దేవుడు దూరం అయిపోతున్నారు, మందిరానికి ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని రావాలి. యవన వయసులో ఉన్నారు, లోకంలో తిరుగుతూ ఉన్నారు, ఎలాంటి పాపంలో పడిపోతారో ఎప్పటికప్పుడు వీళ్ళని శుద్ధీకరిస్తూ ఉండాలి వాక్యం మూలంగా అని చెప్పి తీవ్రమైనటువంటి తృష్ణ ప్రయాస మీరు పడగలిగేటువంటి తల్లిదండ్రులుగా ఉండాలి.
దేవుని యొక్క మాట రెండంచులు కలిగినటువంటి ఖడ్గమై ఉన్నది. అది దేవుని యొక్క మాటకి, వాక్యానికి, వాక్యంతో పోల్చబడుతున్నటువంటి విషయమై ఉన్నదని మరొకసారి తెలియపరుస్తున్నాను. ఇంకా మనం లోతుగా పరిశీలిస్తే ఇంకా చాలా నేర్చుకోవచ్చు ఆ రెండంచులు కలిగిన ఖడ్గం నుంచి. ఇది అవసరమైంది కాబట్టి ఇది ఒకటి నేను చెప్పి ముగించుకోవడానికి ప్రయత్నిస్తాను. కనుక అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఆఖరికి ఇంకొక పోలికతో మొదటి అధ్యాయాన్ని పూర్తి చేసేసుకుందాం. రెండో అధ్యాయానికి వచ్చే వారం నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిద్దాం. నా కోసం ప్రార్థించండి. God bless you. God bless you all. Amen, amen, amen.